హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Sorry for the delay. Sorry అండి అందరికీ. నేను కంటిన్యూషన్ వీడియో పెడతానని చెప్పి చాలా డేస్ అయిపోయింది, పెట్టలేదు. ముందు పెట్టిన వీడియో కంటిన్యూషన్ వీడియో ఇది. మేమైతే సంక్రాంతి రోజు పెద్దలకు మొక్కిన తర్వాత పసుపు కుంకుమ అయితే ఆ ఊర్లో ఉన్న గ్రామ దేవతకైతే ఇస్తామండి. ప్రతి ఒక్క దేవతకైతే పసుపు కుంకుమ ఇవ్వడం అయితే ఆనవాయితీ. సో ఆ రోజు అయితే పెద్దలకు మొక్కిన తర్వాత అయితే వెళ్తామండి. అలా నేను వెళ్ళాను మా పిన్ని వాళ్ళతో కలిసి. పసుపు కుంకుమ అలానే పసుపు నీళ్ళు కూడా అమ్మవారికి పోస్తారు చల్లదనం కోసం. ఇంకా అన్ని దగ్గరలు కూడా వెళ్ళి ఇస్తున్నాం మేమైతే. ఆ రోజు టైం కొంచెం లేట్ అయింది, ఎందుకంటే 3 గంటలకు ఎంతకో చెప్పారు సంథింగ్ టైం ఆ రోజు పెద్దలకు మొక్కే టైము. సో అందుకని లేట్ అయింది. ఆ రోజు గట్టిగా ఉందండి.
ఎండ కూడా చాలా
అప్పుడు టైం 1:30 అలా అయింది మేము వెళ్ళేసరికి అయితే. ఇంకా ఆంజనేయ స్వామి ఉంటారు కదా ఊరు స్టార్టింగ్ లో, ఆంజనేయ స్వామికి కూడా కొబ్బరికాయ కొడతారండి. వెళ్ళి కొట్టి నమస్కారం చేసుకుంటారు. ప్రతి ఒక్క ఊర్లో మొదటగా ఉండే స్వామి ఆంజనేయ స్వామి, ఊరికి కాపలాగా ఉంటారని అంటారు. మరి మా ఊరికి కూడా అంతేనండి, ఊరికి ఎదురుగానే ఆంజనేయ స్వామి అయితే ఉంటారు. స్వామిని కూడా మేము దర్శించుకున్నాం ఆ రోజు వెళ్ళైతే.
మేము ఎక్కడికి బయటికి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఆశీస్సులు అయితే తీసుకుంటామండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు అయినా సరే అక్కడ ఆగి స్వామివారి బొట్టు పెట్టుకొని నమస్కారం చేసుకొని వస్తాను. అలా చేసినట్లయితే జర్నీ క్షేమంగా అవుతుందని మా నమ్మకం. స్వామివారి దగ్గర కూడా నమస్కారం పెట్టేసుకొని
ప్రతి ఒక్క దేవత దగ్గర కూడా పసుపు కుంకుమ అయితే ఆ రోజు ఇచ్చేస్తామండి. ఇచ్చేసి సంక్రాంతి రోజు నైట్ శంకరయ్యని పూజిస్తాము. గొబ్బెమ్మలో శంకరయ్య పూలు అంటారు, ఆ పూలను పెట్టి స్వామివారిని పూజిస్తాము. ఆ రోజు సాయంత్రం మళ్ళీ వాకిలంతా కడుక్కొని ముగ్గు వేసుకొని స్వామిని అయితే పూజిస్తామండి. ప్రతి ఒక్కరు కూడా అలానే చేస్తారు మా సైడ్ అయితే. మీకు కూడా నేను వీడియోలో చూపిస్తాను, మీరు కూడా చూడొచ్చు. ప్రతి ఒక్క ఇంటి ముందు అయితే దీపం అయితే ఉంటదండి. ఆ రోజు వండిన స్వామికి పెడతారండి ఆ రోజు నైవేద్యం కింద.
పిండి వంటలు అయితే
ప్రతి ఒక్కరు పూజించుకొని ఇలా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు సంక్రాంతిని. మీ సైడ్ కూడా ఇలానే చేసుకుంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నెక్స్ట్ రోజు కనుమకి మా అమ్మ అయితే గారెలు వేసిందండి, మటన్ కర్రీ. నేను ఫుల్గా వీడియో అయితే తీయలేదు, చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను అంతే. మా అమ్మ మాత్రం సూపర్గా వేస్తుంది గారెలు, నాకు చాలా ఇష్టం. ఇంకా తినేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. పిలుపు చేస్తారు కదా పండక్కి, వెళ్ళి అక్కడ కూడా తినేసాము. లంచ్ తినేసి మేమైతే ఇంకొక ప్లేస్ ఉంది చూడడానికి అయితే వెళ్ళామండి. ఆ ప్లేస్ మడ్డు వలస, ఈ వీడియోలో చూపిస్తాను. ఇదే డ్యామ్ అండి. అక్కడ మాకు కొంచెం దూరంలో ఉంటది. మేమైతే వెళ్ళాము ఆ రోజు ఈవినింగ్, కనుమ రోజు ఈవినింగ్. చాలా ఇయర్స్ అయిపోయింది నేను కూడా వెళ్ళి. ఫుల్గా వాటర్ అయితే ఉన్నాయి ఇక్కడైతే, మీ వీడియోలో చూడొచ్చు.
మేము వెళ్ళిన రోజు అయితే
చాలా క్రౌడ్ ఉందండి. బ్రిడ్జ్ అయితే అసలు ఖాళీ లేదు డ్యామ్ అయితే. నేను ఫస్ట్ టైం పండగ టైంలో వెళ్ళడం, ఇంత జనాభా ఉంటారని నాకు అసలు తెలియదు. మేమైతే ఆగి ఆగి నడుచుకుంటూ వెళ్ళాము. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ లో పెట్టాను కాబట్టి వీడియో మీకు అలా అనిపిస్తుంది, కానీ చాలా మంది ఉన్నారు జనాలు, నడవడానికి కూడా ఇబ్బంది అయింది నాకైతే.
ఇది కట్టి కూడా చాలా ఇయర్స్ అయిందండి. చాలా ఓల్డ్ ఇది. నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఇదైతే చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసినట్టున్నారు. ఇక్కడ బోర్డు ఉంది. 2002లో ఉంది చూసారా. కట్టి కూడా 20 ఇయర్స్ దాటిపోయింది. డ్యామ్కి ఎదురుగానే షిరిడి సాయిబాబా మందిరం అయితే ఉంటదండి. మేమైతే కొండ మీదకి వెళ్ళి ఎక్కాలి. సో వెళ్ళాం మేము కూడా. వెనకాల చూసారా ఎంత మంది ఉన్నారో, క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది డ్యామ్ మీద. ఇంకా వ్యూ కూడా చాలా బాగుంటది. వాటర్ ఉంటది. ఇంకా కిందన గ్రామం అండి, పల్లెటూరు అది. ఇంకా పొలాలు చాలా బాగుంటది. ఈ టైంలో పంటలు ఉండవు కాబట్టి అంత గ్రీనరీగా లేదు, కానీ పంటల టైంలో వస్తే మాత్రం వ్యూ చాలా ఎక్సలెంట్ గా ఉంటది.
ఇలాంటి ప్లేసెస్ని కొంచెం గవర్నమెంట్ చొరవ తీసుకొని డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందేమో అనిపించిందండి నాకైతే. ఎందుకంటే ఇక్కడ వ్యూ బాగుంటుందండి. చాలా మంది వచ్చారు చూసారా. అసలు ఎటువంటి సౌకర్యాలు లేకపోయినా చాలా మంది వచ్చారు. ఇంకా ఫెసిలిటీస్ ఉంటే ఇంకా ఎక్కువ మంది వస్తారండి. చాలా మందికి ప్లేస్ తెలియకపోవచ్చు, కానీ మా సైడ్ అయితే చాలా ఫేమస్ ఇది. వ్యూ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకప్పుడు పిక్నిక్ స్పాట్ ఏంటంటే మడ్డు వలస అని చెప్పేవాళ్ళం మేము. అంత ఫేమస్ ఇది. చాలా మందికి తెలియకపోవచ్చు, బట్ ఈ వీడియోలో చూసిన వాళ్ళు ఎవరైనా మన సైడ్ వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. మేమైతే మొత్తం చూసేసుకొని రిటర్న్ అయితే అయిపోయాము. చీకటి పడినా సరే వస్తూనే ఉన్నారండి జనాలు అయితే. నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను అక్కడ తిరిగి తిరిగి, ఎందుకో తెలియదు, కొంచెం టైర్డ్ అనిపించింది నాకు ఆ రోజు అయితే. మరుసటి రోజు ముక్కనుమకైతే మా అమ్మ పిలుపు చేసింది. మా పిన్ని వాళ్ళని, మా బాప వాళ్ళని, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు. ఆ రోజు అయితే వెజిటేబుల్ బిర్యానీ చేసింది. నేను స్పెషల్స్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలు కూడా పోస్ట్ చేశాను ఇవైతే. దాంతో పాటుగా చికెన్ కర్రీ చేశారండి. ఆ రోజు గురువారం పడింది కాబట్టి నేను నాన్ వెజ్ తిన్నాను. సో అందుకనే మన అకౌంట్లోకి రాదు ఇది. దాంతో పాటుగా పెరుగు చట్నీ, మా సైడ్ కచంబరి అంటారు దీన్ని. దాంతో పాటుగా మటన్ కర్రీ అండి. దాంతో పాటుగా మష్రూమ్ కర్రీ కూడా చేసింది మా అమ్మ. మేము నాన్ వెజ్ తిన్నాం కాబట్టి. ఇంకా దాంతో పాటుగా నా మోస్ట్ ఫేవరెట్ ఐటెం పెరుగు వడ, చాలా ఇష్టం నాకైతే. అది కూడా ప్రిపేర్ చేసాం. కొంతమందికి పెరుగు అంటే ఇష్టం లేదంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకైతే షాకింగ్ అనిపిస్తుంది. నార్మల్ గారెలు కూడా ఇవి చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా బాగుంటుంది. దాంతో పాటుగా వైట్ రైస్ లేకపోతే ఎలా చెప్పండి. వైట్ రైస్, దాంతో పాటుగా మా సైడ్ చారు అంటారు దీన్ని, చారు కూడా మా అమ్మ చేసింది. ఎవరో కామెంట్ పెట్టారండి షార్ట్ వీడియో పెట్టినప్పుడు, మీరు నువ్వు చేయలేదా అని పెట్టారు. అవునండి, నేను చేయలేదు. అక్కడికి వెళ్ళుకొని నేను చేస్తే దాని అర్థమే ఉంటుంది చెప్పండి. అప్పుడేం రెస్ట్ కావాలి కాబట్టి నేను చేయలేదు.
ఇంకా నేను స్వీట్తో ఎండ్ చేస్తున్నాను వీడియోని. By the way, channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దండోయ్. ఉంటాను, బాయ్ అందరికీ.